మొత్తానికి ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ టీడీపీలో అయితే చేరిపోయారు. దీంతో ఒక్కసారిగా చిలకలూరుపేట నియోజకవర్గంలోని ఒక నాలుగు మండలాల్లో అయితే ముసలం కనిపిస్తుందంటే సడన్గా ఆయన టీడీపీలోకి ఎంట్రీ అవ్వడం, ఎందుకంటే ఒకప్పుడు తెలుగుదేశం పార్టీని తిట్టిన వ్యక్తి, తెలుగు తెలుగుదేశం పార్టీని విమర్శించిన వ్యక్తి ఇప్పుడు సడన్గా టీడీపీ తీర్థం పుచ్చుకోవడం పట్ల ఎమ్మెల్సీ మర్రి చేరిక మీద కనీస సమాచారం లేదు అనేది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అక్కడ చిలకలూరుపేట నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు వర్గానికి చెందిన కొంతమంది సీనియర్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారట. అంతేకాదు తమ పదవులకు కూడా రాజీనామాలు ప్రకటించారట. ఇలా రాజీనామా చేసిన వారిలో గుంటూరు జిల్లా సహకార బ్యాంక్ మాజీ చైర్మన్ ఎంఎస్ఆర్ఎస్ ప్రసాద్ ఉన్నారు. అలాగే మర్రి రాజశేఖర్ చేరికను తీవ్రంగా వ్యతిరేకిస్తూ తన పదవికి ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేశారట. అలాగే చిలకలూరుపేట మున్సిపల్ కౌన్సిలర్లు కూడా రాజీనామాలు చేశారట. వీరంతా ఎమ్మెల్యే పత్తిపాటికి బాసటగా నిలుస్తున్నారు. చిలకలూరుపేట నుంచి మర్రి రాజశేఖర్ గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు. వైసీపీ వ్యవస్థాపక సభ్యుల్లో ఆయన కూడా ఒకరు. అయితే రెండు వేల పద్నాలుగులో చిలకలూరుపేట నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన ఆయన ఓటమి చెందారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయనకే టికెట్ అనుకున్న చివరి నిమిషంలో మహిళా నేత విడదల రజనీ చేరికతో రాజశేఖర్ను పక్కన పెట్టారు. అయితే పార్టీ అధికారంలోకి వస్తే మంత్రి పదవి ఇస్తామని వైసీపీ అధినేత Jagan అప్పట్లో హామీ ఇచ్చారట. దాంతో ఆయన కూల్ అయ్యారు. కానీ ఎమ్మెల్సీని అయితే చేశారు, కానీ రెండు వేల పంతొమ్మిదిలో మంత్రిగా అయితే అవకాశం ఇవ్వలేదు. గెలిచిన విడదల రజనీకి ఇచ్చారు. ఈ నేపథ్యంలో అప్పటి నుంచే కాస్తంత సైలెంట్గానే ఉన్నారు, ముభావంగా ఉన్నారు పార్టీలో. ఈ నేపథ్యంలో మొత్తానికి మొన్న తాజాగా ఆయన ఎమ్మెల్సీ పదవికి గుడ్ బై చెప్పేశారు. ఇప్పుడు కొన్ని రోజుల నుంచి స్తబ్దతగా ఉన్నారు. ఇప్పుడు తాజాగా ఆయన ఏకంగా టీడీపీలో చేరిపోయారు. అయితే ముందు నుంచి అనుకున్నదే, కాకపోతే ఎప్పుడైతే ఈయన టీడీపీలో చేరారో తెలుగుదేశం పార్టీ వర్గీయులైతే ఈయన్ని స్వాగతిస్తారని అనుకోలేదు, ఈయన్ని టీడీపీలో చేర్చుకుంటారని అనుకోలేదట. ఈ నేపథ్యంలోనే తాజాగా ఏకంగా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారి సమక్షంలోనే మర్రి రాజశేఖర్ పార్టీ కండువా కప్పుకున్నారు. దీంతో జిల్లా నేతలు అయితే చేసేదేం లేక సైలెంట్గా ఉన్నారు. కేడర్ ఆగ్రహం చల్లారిన తర్వాత ఈ విషయం మాట్లాడదామని కూడా వేచి చూస్తున్నారట. చిలకలూరుపేట ఎమ్మెల్యే పుల్లారావు వ్యవహారంలో జోక్యం చేసుకోకుండా ఉండేలాగా మర్రికి సూచనలు చేశారట. ఆయనకి వేరే ప్రత్యామ్నాయం చూపుతారని రాష్ట్ర పార్టీ నేతలు అయితే చెబుతున్నారు. ఏది ఏమైనా తాజా రాజకీయ పరిణామాలు అధికార పక్షంలో ఒక కల్లోలం అయితే రేపాయి. విపక్షం వైసీపీలో ఇదే అంశం జోష్ తెప్పిస్తున్నాయి.